Sir good morning sir.
సర్జీ నమస్తే. ఇది onpassive అనేది ఒక మీరు పెద్ద కలల్ని కనండి అని ఊరికే చెప్పురు సార్. ఆయన అంత బలంగా చెప్తున్నాడంటే మనం ఆలోచన చేయాలి మన వ్యాలెట్లు ఎలా ఉండిపోతున్నాయి అనేది.
అవును సార్, కరెక్ట్. ముందు నుంచి అదే చెప్తున్నారు సార్.
గొప్ప కలలు కనండి అని చెప్తున్నారు.
పెద్ద కలలు కనండి, కలలు కనండి.
పెద్ద కలలు పెట్టుకోండి, చిన్న కలలు పెట్టుకోకండి అంటున్నారు.
అవును సార్. అవును సార్, అవును సార్.
మన క్రిస్ సార్ చూస్తే ఒక కార్ బై చేయండి, మంచి లగ్జరియస్ కార్ బై చేయండి, మిగతా తీసుకునే సిద్ధంగా ఉండండి అంటున్నారు.
అవును
మీరు ఏమైనా ఈఎంఐలు కట్టాల్సి ఉంటే అన్ని కూడా కట్టుకోవడానికి ప్లాన్ చేసుకోండి అంటున్నారు. ఇవన్నీ గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా వాళ్ళు కొన్ని కొన్ని అంశాల్లో చెప్తున్నారు సార్.
అవును సార్.
వాళ్ళు మనం అవన్నీ కూడా తీసుకోవాలి ఇప్పుడు.
మనం గమనిస్తే ఫిబ్రవరి
నిన్న చెప్పిండేది నిన్నటిగా వదిలేస్తామంటే అది అంతే, ఇంకా వాళ్ళు అదేమంటారు అట్లా అయిపోతారు పరిస్థితి.
అంతే సార్.
అట్లా ఉండకూడదు. ప్రతి ఒక్కటి కూడా తీసుకొని అవన్నీ కూడా కలిపి ఇప్పుడు జరుగుతుంది అలాగా.
అవును సార్, జనవరి ఫిబ్రవరిలో కూడా సార్ అదే ఇప్పుడు సెప్టెంబర్ మంత్ కంతా మనం అనుకున్న కారు ఇంట్లో ఉండగలుగుతాము, సామాన్లు సర్దుకొని రెడీగా ఉండండి అని చెప్పారు సార్ అప్పుడు.
మరి దీపావళికి సంబంధించిన లాస్ట్ ఇయర్ 2024లో దీపావళికి మీరు టపాసులు కాల్చారు కదా, వాటిలో కొన్ని అట్లే ఉంచండి అని చెప్పారు.
అవును సార్. అవును సార్, అది కూడా
నిజం సార్. ఈ రోజు మన ఇంట్లో ఉన్నాయి సార్, ఈ రోజు మన ఇంట్లో ఉన్నాయి. రియల్ చెప్తున్నా, ఈరోజు ఊరికే కామెడీ కాదు, ఈరోజు మన ఇంట్లో ఉన్నాయి టపాసులు.
సూపర్ సార్, సూపర్ sir, కానీ
పిల్లలు నిజంగానే ఎత్తిపెట్టినారు, మా పిల్లలు నిజంగానే ఎత్తిపెట్టుకున్నారు.
Super sir.
కాబట్టి ఇది విషయం సార్, ఇది విషయం. వాళ్ళు ఊరికే చెప్పరు సార్. లాస్ట్ ఇయర్ దీపావళి ఇవి టపాసులే, మీరు అన్ని కాల్చకండి, కొన్ని పెట్టుకోండి అని చెప్పారు.
అవును సార్.
అదే మన దగ్గర ఉంది, అది ఆల్రెడీ మనం పెట్టుకున్నారు. అది విషయం సార్. కాబట్టి దీపావళి వచ్చి వెళ్ళిపోయింది, మనకు రోజు దీపావళి అవుతుంది.
సూపర్.
ఆ రోజు దగ్గరలో ఉంది.
రోజు దీపావళి ఇంకా.
అది అంత చిన్న విషయం కాదు సార్. మాటలు మాట్లాడుకోవడం మన చిన్న విషయం కానీ దాన్ని నిజం చేసి చూపించారు ash గారు. ఆ నిజాన్ని మన కళ్ళకి మనం చూసే రోజు అతి దగ్గరలో ఉంది. కొద్దిగా వెయిట్ చేద్దాం,
కాదు సార్, ఈ మంత్ ఎండ్ లోపు అయిపోతుంది సార్.
ఓకేనా? అన్ని బ్యూటిఫుల్ సార్. నిన్నటి రోజు చాలా మంచి విషయాలు మాట్లాడారు ash గారు అయితే, చాలా బ్రహ్మాండమైన విషయాలు మాట్లాడినారు.
అవును సార్.
అవన్నీ కూడా మనకు చాలా ఉపయోగకరం. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా కాన్ఫిడెన్స్ తోటి ఉండాలి. నిన్నటి రోజు జరిగినటువంటి విషయాలు ఏదైతే మనం కొద్దిగా మనం పోస్ట్ చేసుకున్నామో మన గ్రూప్ లో, అవి ఖచ్చితంగా నెక్స్ట్ ఖచ్చితంగా జరిగి తీరుతాయి.
అవును సార్, అవును
ఆయన మొత్తం అన్ని సెట్ చేసుకుంటారు.
అవును సార్.
ఆయన చాలా చెప్తా కదా sir, ash sir mind game ఎవరికి రాదు సార్.
సూపర్ సార్. ఆయన ఒక్క దారి చూపించి ఇంకో దారిలో వెళ్తున్నారు సార్ ఆయన.
ఇన్ని లక్షల మందిని నెగటివ్ గా పోనివ్వకుండా పాజిటివ్ గా తన తాటి మీద తీసుకొచ్చుకున్నారంటే అది సార్ ఆయన కెపాసిటీ.
అవును సార్, అందులో దేశాధినేతలు
ఒక్కరినిద్దరిని కాదు సార్, 14,27,483 మంది ఫౌండర్లు, 1,25,00,000 అఫిలియేట్స్, ఎన్నో వేల కంపెనీలు, నాకు తెలిసి లక్షల కంపెనీలు
అఫిలియేట్స్ బా బాబా
మనతో కొలాబరేటెడ్ అయ్యేది పార్ట్నర్షిప్ అయ్యేది. ఎన్నో కంపెనీలు ఇప్పటికే అయిపోయినాయి సార్ మనతో. అన్ని బయటికి చెప్పడం కుదరదు సార్, ఎందుకంటే జిటెక్స్ గ్లోబల్ సమ్మిట్ లాస్ట్ మన దుబాయ్లో జరిగింది కదా, 2023లో జరిగింది.
సూపర్ సార్. అవును సార్, జరిగింది జిటెక్స్ తర్వాత కార్స్ రేస్ దాంట్లో జరిగింది.
జిటెక్స్ గ్లోబల్ సమ్మిట్ సమ్మిట్ లో దాదాపుగా 5600 ప్లస్ కంపెనీస్ పాల్గొన్నాయి. Startup companies, AI startup companies.
అవును. తర్వాత టీ హబ్ హైదరాబాద్.
వాటిల్లో మన కంపెనీ ఒకటి, onpassive company ఒకటి. కానీ మిగతా కంపెనీలు మన కంపెనీ పక్కన పెట్టండి, onpassive కంపెనీని పక్కన పెట్టుకుందాం కొద్దిసేపు. అక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కంపెనీ కూడా ప్రపంచవ్యాప్తంగా దుబాయ్ అనేది it's a internet city. అట్లాంటి సిటీలో ఇటువంటి సమ్మిట్ మేము పెట్టుకున్నాం కదా, ఈ సమ్మిట్కి ఖచ్చితంగా చూడ్డానికి మా ఏ స్టార్టప్, మా కంపెనీ యొక్క ఫీచర్స్, మా ప్రొడక్ట్ని చూడ్డానికి 180 ప్లస్ జాతీయులు, 180 ప్లస్ నేషనల్ పీపుల్ అందరూ రాగలుగుతారు. మంచి మంచి బిగ్ షాట్స్ వాళ్ళు వీళ్ళు అందరూ రాగలుగుతారు. కస్టమర్స్, మంచి మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్స్ ఉన్న వాళ్ళందరూ రాగలుగుతారు అని చెప్పేసి వాళ్ళ టార్గెట్, మిగతా కంపెనీలు అన్ని టార్గెట్
అక్కడ రిజిస్ట్రేషన్ కూడా అయినాయి కదా సార్ కొన్ని ఆ రోజు.
అదే సార్. వాళ్ళంతా చేసుకున్నారా, ఓకేనా? ఆ కంపెనీస్ టార్గెట్ అది. మన onpassive company ఎవరైతే జిటెక్స్ గ్లోబల్ సమ్మిట్ లో పాల్గొన్నారో 5600 ప్లస్ కంపెనీస్, ఈ కంపెనీల టార్గెట్ మన కంపెనీకి.
<laughs> మన కంపెనీ టార్గెట్.
<laughs> వరల్డ్ మొత్తం, వరల్డ్ లో ఉన్నటువంటి మొత్తం 180 ప్లస్ కంట్రీస్ దుబాయ్ లో ఆల్రెడీ విజిటర్స్ ఉన్నారు కాబట్టి ఆ విజిటర్స్ ని ఇన్వైట్ చేసుకోవడం కోసం ఏ స్టార్ట్అప్ కంపెనీస్ ఆలోచన చేసి వాళ్ళని కస్టమర్లుగా చేసుకోవాలని అవి చూస్తున్నాయి.
Super sir.
మన company Target, అదే సమ్మిట్ లో ఉన్నటువంటి మన కంపెనీ టార్గెట్ 5600 కంపెనీలు పాల్గొన్న ప్రతి ఒక్క కంపెనీ కూడా, పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క కంపెనీ కూడా మన కంపెనీ టార్గెట్.
Super sir.
అందులోంచి 4000 ప్లస్ సిఇఓలు, 4000 ప్లస్ సిఇఓలు సైన్ అప్ అయ్యారు సార్ మన ఓఎస్ లో.
మన కంపెనీకి టార్గెట్. సిఇఓస్ అవును సార్, అవును సార్, కరెక్ట్ సార్ అది.
ఆ రోజు అవును సార్, ఆ 5 రోజుల్లో 4000 మంది సిఇఓలు.
హైదరాబాద్.
మన స్పీకర్స్ దాదాపుగా 1400 మంది స్పీకర్స్, మన స్పీకర్స్ 1400 మంది స్పీకర్స్. స్పీకర్స్ అంటే అక్కడ వచ్చేటువంటి విజిటర్స్ కి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
మన వాళ్ళు అక్కడ మన టీం
1400, 1400 స్పీకర్స్ ఆ రోజు. ఇది మనం చెప్పడం కాదు సార్, ఆల్రెడీ మనకి ఇవన్నీ కూడా విత్ ఇవి ఉన్నాయి, మొత్తం అన్ని కూడా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి నా దగ్గర.
రికార్డెడ్ ఉన్నారు సార్.
టోటల్ నేను పెట్టుకున్నాను సార్. అంతమంది స్పీకర్స్ తోటి GITEX global summit జరిగింది ఇది.
Super sir,
33 మంది సీనియర్ స్టాఫ్, 33 మెంబర్స్ మన వాళ్ళు, మన technical staff, technical engineers 33 members.
super sir. Stalls అక్కడ మళ్ళీ మన స్టాల్ కూడా సార్ అక్కడ మెయిన్.
అందులో అప్పట్లో కమాలు నజాల్ కూడా ఉండేవాళ్ళు. కమాల్ గారు సిఓఓ గారు ఉండేవాళ్ళు, సిటిఓ నజల్ గారు ఉండేవాళ్ళు.
అవును సార్, కమల్ నగర్.
ఇంతకు ఇదివరకు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉండేవాళ్ళు అందులో. అది సార్ మన కంపెనీ ఒక ప్రభంజనం ఏంటంటే ఎన్నో కంపెనీలు ఇప్పటికే మనలో ఇన్వాల్వ్మెంట్ అయిపోయినాయి సార్.
అవును సార్.
అన్నిటికీ అవసరం మన టెక్నాలజీ.
Super sir.
onpassive అంటే ఏంటి, ఇందులో ఎలా వృద్ధి చెందుతాము, ఎలా డెవలప్ అవుతాము, బిజినెస్ ఎలా స్పీడప్ అవుతుంది, దీని స్పెషాలిటీ ఏంటి, స్పెసిఫిక్ ఏంటి, మా అందరిలో లేనిది ఇందులో ఏముంది, ఈ విషయాలు వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టి అంత పెద్ద సీఈఓలు, అన్ని కంపెనీల సీఈఓలు, అన్ని ఏఐ స్టార్టప్ సీఈఓలు మనతో సైన్ అప్ అయ్యారు.
Super sir.
ఈ విషయాల్ని మనం అర్థం చేసుకోవాలి సార్.
Super sir.
ఈ విషయాల్ని మనం అర్థం చేసుకోవాలా.
అవును సార్.
onpassive లో స్పెషల్ ఏంటి, అసలు onpassive ఎందుకు వచ్చింది, onpassive లో ప్రొడక్ట్ ఏంటి, ఈ ప్రొడక్ట్ స్పెసిఫిక్ ఏంటి, ఈ టెక్నాలజీ ప్రభావం ఏంటి.
ఏం చేయబోతుంది ఫ్యూచర్?
అద్భుతం సార్. మనకు అర్థమైంది ఏంటంటే OS, O mail, O trim, O net, O connect, ఇట్లా టూల్స్ అనుకుంటున్నాం మనం, 50 టూల్స్.
Super sir. Tools 50 tools
అది మాత్రమే వ్యాపారం తెచ్చి పెడుతుందని మనలో ఫౌండర్లలో చాలా మందిలో ఉన్నటువంటి ఒక భావన, ఒక ఆలోచన, ఒక ఆలోచన ఉంది మన వాళ్ళల్లో.
భావన యాప్స్ ద్వారా.
ఈ టూల్స్ మీద వచ్చేది 1% మాత్రమే, ఒక పార్ట్ మాత్రమే. ఈ టూల్స్ మీద వచ్చే ఇన్కమ్ సోర్స్ అంతా కూడా ఒక పార్ట్ మాత్రమే,
బాబా బాబా 1%.
ఒక పార్ట్ మాత్రమే సార్. ఎన్నో రకాలు ఉన్నాయి sir. 60+ type of income sources ఉన్నాయి మన దాంట్లో, ఎన్నో రకాలు ఉన్నాయి. అది కూడా చాలా తక్కువే నాకు తెలిసి. ఎన్నో రకాలు ఉన్నాయి మన onpassive ఇన్కమ్ సోర్సెస్ అన్ని కూడా.
బాబా బాబా.
ప్రపంచవ్యాప్తంగా ఎన్నో వ్యవస్థల మీద మన onpassive అనేది ప్రభావం చూపుతోంది.
సూపర్.
వాటి మీద వచ్చే రెవెన్యూ ఎక్కువ ఉంది. ఆ రెవెన్యూలో మనకి ఇచ్చేదే పెద్ద పేమెంట్స్. డేటా సెంటర్ మీద కావచ్చు, ఏఐ డ్రివన్ మీద కావచ్చు, ఏఐ డ్రివన్ మీద ఇటువంటి మీద కావచ్చు, స్పేస్ స్టేషన్ లో నడిచేటువంటి దాని మీద కావచ్చు, టెక్నాలజీ మీద కావచ్చు.
అవును సార్,
ఏంది సార్ అసలు తమాష కాదు, వరల్డ్ లెవెల్లో ప్రపంచవ్యాప్తంగా.
చాలా ఉంది సార్.
కాబట్టి ఇది సార్ విషయం అయితే
ఇప్పటికి మనకు తెలిసిన 1% కూడా లేదంటున్నారు సార్. కరెక్టే మీరు చెప్పింది. ఈరోజు మార్నింగ్ వచ్చింది కదా సార్ మనకి.
నిజం సార్. మనకి ఇప్పుడు తెలిసినవి కూడా 1% కూడా కాదు, 1% కూడా కాదు సార్. మనం ఇంకా ఎక్కడో ఉన్నాం, ఇంకా ఎల్కేజీలో ఉన్నాం sir.
కాదు
Onpassive company ఇప్పుడు పీజీలు చేసేసి పిహెచ్డీలు కూడా కంప్లీట్ చేసి బయటకు వచ్చేసింది.
పిహెచ్డీలు ఉంది.
బయటకు వచ్చేసి ఇంకా మనం ఎల్కేజీలో ఉన్నాం, ఇంకా మనకు తెలియదు.
అంతే కదా సార్. ఎంతో కొన్ని వందల మంది డాక్టర్స్, పిహెచ్డీలు, సార్ వాళ్ళ స్టాఫ్, ఆయన చదువుకున్న యూనివర్సిటీలో కొలీగ్స్, అందరి మేధస్సుతో పాటు అందరినీ ఒక టీం మాదిరి చేసుకుని ముందర తీసుకున్నాను సార్.
ఎంత ఉన్నారు సార్.
అసలు మనకు తెలియదు.
టెక్నాలజీ మీద ఉన్నటువంటి ప్రొఫెసర్స్ ఉన్నారు, హాస్పిటలైజేషన్ సంబంధించిన ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎడ్యుకేషన్ యూనివర్సిటీలకు సంబంధించిన ఎడ్యుకేషనల్ యూనివర్సిటీస్ కి సంబంధించినటువంటి ప్రొఫెసర్స్ ఉన్నారు.
డాక్టర్స్.
ఇతరత్ర రకరకాల మనకు తెలియకున్న ఎన్నో సెక్టార్స్ ఉన్నాయి సార్. వాటిలో ఉండేటువంటి అఫీషియల్స్ అందరూ ఉన్నారు.
అవును సార్.
ఇందులో ఎంతమంది ఉన్నారు సార్?
అవును సార్.
4400 మంది ప్రొఫెసర్స్ తీసుకొస్తున్నారంటే అతను ఇంకెంత చెప్పండి.
అవును అవును సార్.
అతను ధీమా చూడండి, ash ముఫారే గారిది.
అవును సార్.
మరి ఎంత సింపుల్ ఉంటాడు.
ఒకసారి అవును సార్. ఒకసారి డాక్టర్స్ అంతా కొలాబరేషన్ అయ్యి మెడికల్ పైన కూడా చాలా ఇబ్బంది ఉంది, మెడికల్ మాఫియా ఎక్కువ ఉంది, దాన్ని కూడా క్లీనప్ చేయాలని చెప్పేసి మెయిన్ మెయిన్ డాక్టర్స్ కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకున్నారు సార్.
అవును సార్, రోబోటిక్ నార్మల్ డెలివరీస్ చేసే అవకాశం కూడా ఉంటుంది సార్.
మనం ఒకసారి మాట్లాడుకున్నాం సార్ అది. అబ్బా.
బిడ్డకి ఇబ్బంది లేకుండా, తల్లికి ఇబ్బంది లేకోకుండా సునాయాసంగా ఆ తల్లి స్టేటస్ అంతా కూడా ఆ రోబోకి అర్థమవుతుంటుంది కాబట్టి దాన్ని ఎలాగ డెలివరీ చేయాలో దానికి తెలుసు కాబట్టి పర్ఫెక్ట్ గా చేసేస్తుంది. Machine is perfect.